ఎలా బోన్ బేరమైందా నేట్లు కొంటాను కోరని వచ్చారా వచ్చారు వచ్చారు గుప్పిడి గారు వచ్చారు మున్సిపాలిటీ ఉండాడుతున్నాడు రండి బేరం వస్తుంది ఈగలు పరి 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 రండి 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 ఇందాక తీసినాయి అన్ని ఫ్రెష్ కావాలి రెండు కిలో ఎంత ఎనా పయ్యే రెండు కిలోలు ఇవ్వండి అలాగే ఇదిగండి షాప్ పేరు గుర్తుపెట్టుకోండి ఏ గల్స్ ఇప్పుడు వాళ్ళందరికీ చెప్పి షాప్ కి పంపించాలి అవసరం అయితేనే కమిషన్ కూడా తప్పకుండా మీరు కాలు పెట్టేవలేదు బ్రహ్మాండమైన ఇంకా పెద్ద పేరాలు తగుతాయి అప్పుడు ఆహా ఓహో కాదు అంటావు ఈ రోజు నేను సంతోషానికి తక్కువ లేకపోతానరా రోడ్లరా గురువు తినకూడదు వద్దా ఎందుకని డ్యూటీలో ఉండగా పని తినకూడదు రూల్ అంటే రూలే కదా ఎంత ఎదిగిపోయావరా ఉండాలరా అదిగ గురు వస్తున్నారు ఇదే షాప్ అం వాడు ఎందుకు అవుతాడు వాడు క్లీనరే నేనే వానరని అవును బాబు ఈయనే ఏ ఇచ్చుకున్నా ఈయనకే దాకా లడ్డూలు అటకేళ్ళైన మిమ్మల్ని పంపాడు అప్పటి నుంచి వస్తాడు ఈ లడ్డూలు తిరిగి ఫ్యామిలీతో హాస్పిటల్లో చేరాడు ఎంతో చేసేవారో స్వీట్స్ క్యూర్ కీయండి స్వచ్ఛమైన ఆవునయ్యి కాదండి ఈగల మనతో అమ్ము కావాలంటే బోతు చూడండి ఈగల్ స్వీట్